ಬಾಕರೆ ಬಾಕರೆ ಜನساಹಾಯ್ತೀವಿ ಜಾರ ಕಾಲಮ್ರುಧಿರ ಆದಾ ಕಾಲಮಾನಾ ನಾನು ನಿಂಗೆ ಅಣ್ಣಾ ಬಲಗಮೋ ಅಣ್ಣಾ ಬಲಗಮೋ ಆ ಕಾಲದ ಬರೆ ನಾನು ಬರಬಣ್ಣ ಇವರು ತೆರೆ ಇವರು ತೆರೆ ಈ ಲೈನ್ ಬೆಲ್ ಲೈನ್ ಗೆ ತಿರುಮನ ನಾವು ಇತ್ತೇನೇ ದಿಸ್ ಸರ್ ಬೆಚ್ಚರಗಾನಿ లేఖించినటువంటి అమరావతి ప్రజలందరినీ కూడా ప్రజలందరినీ కూడా మహిళలు కూడా ఉద్దేశించి ఏదైతే స్టేట్మెంట్స్ ఇచ్చారో సాక్షి టీవీ లైవ్ షోలో ఇచ్చినటువంటి దాని మీద కేసు మరి ఖమ్మంపాటి శ్రీశ్వర్ గారు ఫిర్యాదు ఆ ఫిర్యాదు మీద మరి ఇన్వెస్టిగేషన్ చేసి డిఎస్పీ స్థాయి అధికారి ఇన్వెస్టిగేషన్ చేసి మొత్తం లైవ్ షో నిర్వహించినటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేయడం జరిగింది దానికి సంబంధించి ఈరోజు ఆయన రిమాండ్ చేయడం జరిగింది అయితే ఆ రిమాండ్ రిపోర్ట్ని మొత్తం కూడా మరి జడ్జి గారు మొత్తం కూడా పరిశీలించి ఇరవై నాలుగు ఆరు ఇరవై ఆరు ఇరవై ఐదు వరకు సారీ ఇరవై ఐదు వరకు ఆయన్ని రిమాండ్ చేస్తూ కోర్టు ద్వారా ఆదేశాలు ఇవ్వడం జరిగింది అట్లాగే పోలీసు వారిని కూడా అతని కస్టడీలో తీసుకోమని చెప్పేసి కూడా ఆదేశాలు అసలు దీనికి సంబంధించి పూర్వపరూపాలు కూడా మొత్తం కూడా ఇన్వెస్టిగేషన్ రూపంలో ప్రజలు అందరూ కూడా లైవ్ షో చూసి ఎంత బాధపడ్డారో దానికి అనుగుణంగానే మరి ఎవరైతే ఫిర్యాదు తినారో ముందుకు వచ్చేసి ఒక మహిళగా ఈరోజు ప్రజల తరపున నిలబడేటువంటి విధానం ఏదైతే ఉందో అందరూ హర్షించాల్సిన విషయం మేము ప్రధానంగా ఒకటే కోరుతున్నాం మా హైకోర్టు ఎక్కడ ఉందండి అమరావతిలో ఉంది ఎక్కడ ఉంది అమరావతి ఏరియాలో ఉంది ఈ మంగళగిరి కోర్టు ఉంది అమరావతి ఏరియాలో ఉంది అసెంబ్లీ ఎక్కడ ఉంది అమరావతి ఏరియాలో ఉంది మరి ఎక్కడ ఉంది అమరావతి ఏరియాలో ఉంది ఇన్ని ఇన్స్టిట్యూషన్స్ నడిచే విధానంలో నడుస్తూ ఉంటే ఈ మొత్తాన్ని కూడా టార్గెట్ పెట్టేసి అంటే సిస్టాన్ని కూడా పెట్టేసి ఇన్ని ఇన్స్టిట్యూషన్స్ని కానీ ఈవెన్ ఇంక్లూడింగ్ హైకోర్టు కూడా అక్కడే ఉంది మాకు కూడా బాధగానే ఉంది ఇక్కడ ఉండే వాళ్ళందరూ వేశ్యలు అన్న రూపంలో ఆయన చెప్పినా చెప్పకపోయినా అదే అర్థంతో చెప్పి ఉద్దేశం ఏదైతే ఉందో దాన్ని సీరియస్గా పరిణీించి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇమీడియట్గా స్పందించేసి ఏదైతే ఈ ఆంధ్ర మహిళలకు సంబంధించిన ఆత్మగౌరవాన్ని కాపాడటానికి నిర్ణయం తీసుకుందో అదే దిశలో ఇంకా ముందు ముందు కూడా ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన పరిస్థితి ఉంది దీన్ని ఎనుకున్నటువంటి ఎవరైతే సాక్షి మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో వారి మీద అట్లాగే వైసీపీకి సంబంధించిన లేటర్స్ కూడా ఎందుకు చెబుతున్నామంటే ఇంతటితో ఆగలేదు ఇది వాళ్ళు యుద్ధం ప్రకటించారు వాళ్ళు పదే పది చెప్పేది ఏంటంటే మేము అన్నాం మీరెందుకు ప్రింట్ చేయాలి లక్ష ప్రింట్లు చేస్తారా అనే ప్రశ్న ఈరోజు కూడా కోర్టులో కూడా శ్రీనివాసరావు గారు చూడండి బాధ వేసింది మేము లక్ నేను అక్కడ జరిగిందండి జరిగితే ఏంటి ఏంటి లక్ష పింట్లు దాకా లక్ష పింట్లు మీరు పింట్లే చేస్తారా అనే పదం వాడతాం అనేది అంటే మరి బాధపడ్డప్పుడు మీరు అన్నమాట ఇష్టం మీరు రిలైజ్ చేసి ఈ ఈరోజు ప్రత్యేకంగా మీరు చూసినటువంటి ఎవరైతే సద్దల రామకృష్ణారెడ్డి గారు ఈరోజు ఆయన స్టేట్మెంట్ కూడా ఫర్దర్ గా మళ్ళీ కూడా డిరాగేటరీ వర్డ్స్ వాడటం అఫెన్స్ రిమార్క్స్ మేడ్ అవటం పిల్లల మీద ఇది మహిళల మీద వాళ్ళు కంటిన్యూస్ సఫెండ్ చేస్తూ అల్లాహుల్ యాక్టివ్ చేస్తున్నారు కనుక ఇది చివరికి ఏదైతే ఉందో మరి సెక్షన్ త్రిబుల్ వన్ ఆఫ్ ది ఆర్గనైజ్డ్ క్రైమ్గా ట్రీట్ చేయబడితే కాకుండా ఇంకా ముందు ముందు కూడా దీంట్లో అనుకున్నటువంటి వ్యక్తుల మీద కూడా పరదర్గా తరువుగా ఇన్వెస్టిగేషన్ చేస్తే పూర్తి స్థాయిలో న్యాయం జరిగింది ఓన్లీ వాళ్ళ టార్గెట్ అమరావతి క్యాపిటల్ సిటీ ఏదైతే ఉందో అమరావతి రీజన్ ఏదైతే ఉందో దాన్ని గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి వాళ్ళు విషయం జమ్మి అనేక రూపాల్లో ఇప్పుడే కాదు అనేక రూపాల్లో కూడా రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు పదకొండు సంవత్సరాల వరకు వాళ్ళు ఇష్టం అమ్మారో అదే పందాలో అదే క్యాంపెయిన్ చేస్తూ దానికే ముందుకు పోతూ ఈ విధంగా చేసినటువంటి విధానం ఏదైతే ఉందో డెఫినెట్గా ఆర్గనైజ్డ్ క్రైమ్ కూడా మేడౌట్ అవుతుంది ఈ ఆ విధంగా కూడా మేము దీని ముందు కూడా ముందు కూడా ఫైట్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాయని కూడా తెలియజేస్తాం దానిపై జడ్జి ఎస్సీ ఎస్టీ కేసు సంబంధించి రిమాండ్ రిపోర్ట్ ప్రైమాఫీసీగా చూసినప్పుడు దీని సరైనటువంటి ఎవరిన కోరటం అనేది డిఎస్పీ గారిని కన్సల్ట్ ఆఫీసర్న గారిని కోరటం జరిగింది అయితే దాంట్లో రిమాండ్ రిపోర్ట్లు అనేవి స్పష్టంగా మరి అదైతే జడ్జి గారికి రాతపూర్వకంగా ఆయనకు వచ్చినటువంటి గౌరవైనటువంటి జడ్జి గారు ఇచ్చినటువంటి ఆదేశాలను పాటిస్తూ దానికి సరైనటువంటి ఆన్సర్ చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంటుంది ఎందుకంటే ఇప్పటి వరకు పేర్కొన్న జడ్జిమెంట్స్ ఈ రూపంలో ఒక జనరల్గా జరిగినటువంటి ఒక ఎస్సీలు ఉంటారు అక్కడ అన్ని కులాలు ఉంటారు మరి మెజార్టీ పీపుల్ కులాలు కూడా అక్కడ ఎస్సీలే ఉన్నారు కనుక అమరావతి ఏరియా ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని స్పష్టంగా కూడా రిమాండ్ రిపోర్ట్లో ఆయన ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఆ ఎక్స్ప్లెయిన్ చేసినే దాన్ని చేసి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి అవకాశం ఉంటుంది డెఫినెట్గా ఎస్ఏఎస్టీ కేసు కూడా మేడవటే విధంగా కూడా పాల్ పాల్గొనేటువంటి పోయింది ఒక ఇష్యూ ఇష్యూ ఏంటంటే అఫెన్సివ్ రిపాక్స్ ఏదైతే ఉందో మేడీ ఇంక్లూడింగ్ అంటే మహిళ అన్న తర్వాత మహిళలు అన్ని కులాలు ఉంటాయి అన్ని రకాలుగా కూడా ఉంటాయి కనుక అందులో నాయకత్వం వహిస్తున్నటువంటి ఎవరైతే ఉండో శిరీష గారు కూడా దాంట్లో మరి ప్రధానంగా కూడా ఆమె ఫిర్యాదుదారుగా ఉంది డెఫినెట్గా అక్కడ మహిళా తలు అందరూ ఎఫెక్ట్ అయినప్పుడు మరి ఎస్సీలు కూడా మహిళలు ఉన్నారు కదా కనుక ఆ దిశలో కూడా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేసిన అవకాశం ఉంది రేపు కోర్టు వారు దాని మీద ఏ నిర్ణయం తీసుకుంటారో కోర్టు యొక్క పరిధి దాని దాంట్లో అది వాళ్ళు నిర్ణయం

తప్పకుండా కేసు కేసు అతడికి కట్టనిస్తాలి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు క్రిమినల్ని వెనకేసుకొస్తూ మాట్లాడారు అంటే నువ్వు ఆయనకి సమర్థించడమంటే మహిళలను తిట్టడం నీ స్పృతిలో భాగమేనా అని అడుగుతా ఉన్నాం నువ్వు మహిళలకు క్షమాపణ చెప్పడానికి ఒక ట్వీట్ ఇది దురదృష్టకరమని ట్వీట్ చేయలేకపోయావు ఒక క్రిమినల్ని ని బూతులు తిట్టి మహిళా లోకాన్ని విమర్శించినటువంటి ఒక దుర్మార్గుడిని